ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. మరువాలన్నా మరవలేని జననాయకుడు, జనం గుండెల్లో ఎప్పటికీ అమరుడు, రైతుల రాజన్న, తెలుగుగడ్డ ముద్దుబిడ్డ, స్వర్ణాంధ్రప్రదేశ్ని సృష్టించిన మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా మనసారా స్మరించుకుంటూ దర్శి నియోజకవర్గ పరిధిలోని గడియార స్తంభం వద్ద ఉన్న దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించి అనంతరం అద్దంకి రోడ్లోని రెడ్డి కాంప్లెక్స్ వద్ద ఉన్న మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ మరియు దర్శి నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తదనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు దర్శి మండల వైస్ ఎంపీపీ సోము దుర్గారెడ్డి, వెన్నపూస వెంకటరెడ్డి, కుమిత అంజిరెడ్డి, పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చరిత్ర మరువలేని గేయం నీ జననం, కాలం మాన్పలేని గాయం నీ మరణం, సరిపోల్చలేనిది నీ ప్రస్థానం. రాజన్న, నువ్వు మరపురావు. జోహార్ వైఎస్ఆర్.
శివన్న మా బలమే శివన్న, మా బలగం శివన్న, మా బంధువు శివన్న, మాయన్న మా దర్శి ప్రజలకు ఆదర్శ నాయకుడు బూచేపల్లి శివన్న.
నల్లా నల్లని నేల నవ్వింది చూడు, జగనన్న జెండా ఎగరేసినే.
చల్లు చల్లుగా మబ్బు కురిసింది చూడు, వైసీపీ గెలుపల్లే నేడు.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్ళు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ.
నేల నవ్వింది చూడు, జగనన్న జెండా ఎగరేసి నేడు. చల్లు చల్లుగా మబ్బు కురిసింది చూడు, వైసీపీ గెలుపల్లే
కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె
ఆస్తి ఏదైనా ఉంటుంది అని అంటే అది చదువే అని చెప్పి చెప్తా ఉన్నాను.
దేశానికి ఆదర్శంగా అమ్మ ఒడి, జగనన్న గుండెల్లో పేదోడి గూడి, సరికొత్త సంక్షేమాన్ని చూపించాడు. నవరత్నాలంటూ ఇచ్చి మెప్పించాడు. తల వంచిన ఆంధ్రులకి.
Reporting by A D N News T V local channel, Darsi town reporter Vallabh Srinivasulu.